ప్రముఖ.
చేసుకోవడానికి నేను కవిగా కాలాన్ని వెనక్కి తిరపాలి అంటే పంతొమ్మిది వందల ఎనభైలో ఒక పదిహేడేళ్ల పదహారేళ్ల రాంబాబు గురించి చెప్పడం మొదలెట్టాలి. ఎందుకంటే గొల్లపూడి మారుతీరావు గారు అన్నట్టు కవులు కాలాన్ని ముందుకు నడిపించగలరు, కాలంతో కలిసి నడవగలరు, కాలాన్ని వెనక్కి తిప్పగలరు. అందుకబట్టి since the childhood of Mister Gubbala Rambabu, who was a civil demonstration master, I taught him for the making of bricks. Civil bond గురించి, కోవలెంట్ బాండ్ గురించి, కోఆర్డినేట్ బాండ్ గురించి చెప్తూనే ఇంగ్లీష్ బాండ్ గురించి, ఫ్లెమిష్ బాండ్ గురించి అప్పుడు వేసిన బీజాలు, అప్పుడు వేసిన ఇటుకలు ఈ ఇంతంత సౌధాల్ని నిర్మించడానికి ఈ కళావాహిని రాజమహేంద్రవరంలో తనకంటూ ఒక స్థానం ఉండి స్వర్ణాంధ్ర రాంబాబుగా తన పేరు పెంచుకుంటున్న ఉరఫ్ నేను దగ్గర రెండు వేల పంతొమ్మిది వందల ఎనభైలో ఉండే రాంబాబుని నా కళ్ళ ముందు నా శిష్యుడిగా ఉన్నాడు. శిష్యాదిచ్చే పరాజయం అన్నట్టుగా ఇంత క్రానలాజికల్ ఎలివేషన్లో, డెవలప్మెంట్లో ఇంత కళల సౌధాన్ని నిర్మించుకుంటూ రాజమండ్రిలోనే ప్రతిరోజు కూడా అన్నాద్భవంతి భూతాని అన్నట్టుగా అన్నార్తులకు ఆదర ఆదరణిస్తూ అన్నం పెడుతూ ఉండేందుకు అన్నం దానేతి వ్యంజనాత్ అన్నాం. కాబట్టి అలాంటి సభలో మీ అందరి గురించి చెప్పాలి అంటే మీ అందరి ఆనందార్ణవాల ఆనందనయనాలే అతనికి భవిష్యత్తులో ఆగామి జీవితానికి మరింత సుఫలం కావాలని మరింతగా కోరుకుంటూ, స్వతహాగా పద్యకవులు కాబట్టి రెండే నిమిషాలు అన్నారు కాబట్టి కాలం గురించి తెలుసును కాబట్టి కాలం విలువని కలంతో సంధించవలను సంధించగలను కాబట్టి ఈ యొక్క జన్మదిన సందర్భం ఈ స్వర్ణాంధ్ర సేవా సంస్థలో ప్రతి వాళ్ళు చేయూతనందించిన వాళ్ళందరికీ కూడా చేస్తూ జీవంతు శరదాంతతం అంటాం. శరంజీవ శరదో వర్ధమానో ఇతి శతం దీం శతం హేమంతాం శతం వసంత అన్నట్టుగా ఈ సంస్థ, ఈ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త వదాన్యులు అందరికీ కూడా మనోకామనలు అందిస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదులో మరింతగా పరిఢవిల్లాలని కోరుకుంటూనే తలపైన చదలేరు నిలవంకలిరువంద నిటలాన సెగ కన్ను నీటు నింప గళమందు గరళమ్ము కనువిందు నలరింప పరిపూర్ణ దయతోడ పరమేశుగావుత మిమ్ము మమ్ము అందరినీ సమాదరంబున్ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత. నా పేరు విఎస్ఆర్ సోమయాజులు, విశ్రాంత అసిస్టెంట్ డైరెక్టర్ని. మరి రాంబాబుకి నాకు ఉన్న అనుబంధాన్ని శిష్య ఇదని కాకుండా ఒక పేరెంటల్ యాటిట్యూడ్గా have seen the chronological development of him, and I wish to reciprocate Mister Rajayana also for making his efforts in the endeavours. Thank you.
నగరం అందరికీ తెలుసు. కానీ ఈ రాజమండ్రిలో ఎంతోమంది ఆ, చరిత్ర సృష్టించిన వ్యక్తులు పుట్టారు ఈ రాజమండ్రిలో. అలాంటి ఈ రాజమండ్రి చరిత్రలో గుబ్బల రాంబాబు గారికి కూడా ఒక పేజీ నిలబడింది. ఎందుకంటే ఆయన చేసి రెండు లక్షల ఉద్యోగం జీతంతో ఉన్న ఉద్యోగం మానుకుని ఈరోజు సమాజ సేవ చేస్తున్నారంటే నిజంగా చాలా ఆదర్శమైన. ఈరోజు సమాజానికి అలాంటి వ్యక్తులు కావాలి. రాజమండ్రి చరిత్రలో ఒక మహోన్నత వ్యక్తిగా ఎదుగుతున్న మా అన్న గుబ్బల రాంబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you అన్న.
తర్వాత రెండు నెలల పేరు చూస్తే చేస్తూ కనపడ్డారు. మూడు తర్వాత చూస్తే ఏమంటే మీరు జాబ్ కదా అంటే జాబ్ వదిలేసాను డాక్టర్ గారు, సొంతంగా పెట్టాను, చిన్నది పెట్టానండి, సేవ చేయాలని ఉద్దేశంతో పెట్టాను. మరి కష్టంగా సార్ అంటే కష్టమైనా నష్టమైనా నాకు డ్రీమ్ అనేది పెట్టాలంటే పెట్టాలని పెట్టాను. సరే తర్వాత మళ్ళీ ఏడాది పై చూస్తే అలాగే ఉంది. అలాగా ఊహించని విషయంలో ఎన్నో ఓల్డ్ ఏజ్ హోమ్లు, నేనే చాలా ఓల్డ్ ఏజ్ హోమ్లు ఓపెన్ కూడా చేశాను, మళ్ళీ లేవు కూడా లేవు. కానీ ఊహించని విధంగా అలాగ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆటుపోట్లు తట్టుకుంటూ ఇన్ని సంవత్సరాలు అది పైకి వచ్చిందంటే కేవలం ఒకే ఒక వ్యక్తి. మీరు చాలా వినుంటారు, అవతారాలు వినుంటారు, దేవుడి అవతారాలు పది అవతారాలు, కూర్మావతారం అవతారం ఉంది. భయంకరమైన పెద్ద కొండ మునిగిపోకుండా కింద విష్ణుమూర్తి కూర్మావతారంలో ఉన్నాడు, పైన ఆ పర్వతం ఆగిందని. అలాగే ఈరోజు స్వర్ణాంధ్ర సేవా సంస్థ నిలబడిందంటే అడుగును నలిగిపోతూ కష్టపడుతూ నిలబడిన వ్యక్తి ఒక్కరే రాంబాబు గారు. పులకరించేంత లెవెల్ తీసుకొచ్చాడు అతనంటే నిజంగా టాప్ నెంబర్ వన్, ఇంతవరకు ఎక్కడా చూడలేదు నేను.
సంస్థ, నా మాతృ సంస్థ నుంచి నన్ను ప్రోత్సహించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఎల్ఐసి యూనియన్ సభ్యులకి, అలాగే నా ప్రియమిత్రులు మా జిలాని సుబ్బారావు గారు, మోహను, అలాగే మా కోదండరామ్ గారు, మాథ్యూస్, పిఎస్ఎన్ రాజు గారు, ఏకే విశ్వనాథ్, బొక్కా శ్రీని గారు, అలాగే ముల్లెటి రమేష్ గారు, మన నారాయణ, ఎవరైతే ఎల్ఐసి నుంచి ఈరోజు వారి ఉద్యోగంలో మరి వారి పర్మిషన్ తీసుకుని ఇక్కడికి వచ్చి మనల్ని ఆశీర్వదించారు, వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక ముఖ్యంగా ఇండియన్ బ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళు మనకి నెలలో ఒక ఐదారు రోజులు వారికి తోచిన మేరకు వారు దీనికి అన్నదానం చేస్తూ ఉంటారు. వారిని కూడా మనం ఖచ్చితంగా తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే స్వర్ణాంధ్ర సేవా సంస్థ నిర్వహణకు కావాల్సిన పుల్లల దగ్గర నుండి దీనికి కావాల్సినటువంటి పచారీ సామాన్లు సప్లై చేసే వాళ్ళ వరకు ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళు లేనిదే స్వర్ణాంధ్ర లేదని మీ అందరికీ సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తూ, వారు అంతమంది ఉన్నప్పుడు కూడా మన వండిన భోజనం తినడానికి స్వీకర్తలు చాలా ముఖ్యమని నేను నమ్మాను. చాలా మంది ఏమనుకుంటున్నారంటే పుష్కరాల రేవులో ఎందుకు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎందుకు అనుకుంటున్నారు. మీ అందరికీ తెలియని ప్రత్యేక సమస్యతో ఈ భారతీయ సమాజం, ఈ ప్రపంచ సమాజం బాధపడుతుందని యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఈ మధ్య ఒక అధ్యయనం చేసింది. కోవిడ్ తర్వాత ఉద్యోగ ఉపాధి అవకాశాలు పోయి చిన్న చిన్న కుటుంబ సమస్యల వల్ల, మానసిక సమస్యల వల్ల వారికి ఉన్నటువంటి వ్యక్తిగత ఆర్థిక సమస్యల వల్ల చిన్న చిన్న సమస్యలకి రోడ్డును పడుతున్నటువంటి ప్రజానీకం సంఖ్య పెరుగుతుంది. వారికి భోజనం పెట్టి ఆదుకోండి. ప్రపంచంలో నలభై శాతం ప్రజానీకం రెండో పూట భోజనం లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆకలి తీర్చండి అని ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాలకు పిలిపించింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడులో. మరి స్వర్ణాంధ్ర సేవా సంస్థ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా అదే కార్యక్రమం చేస్తుందంటే స్వర్ణాంధ్ర సేవా సంస్థకు చాలా ముందు చూపు ఉంటుంది. ఏ కార్యక్రమం చేయాలన్నా అవసరార్థుల అవసరం ఏంటి, అవసరార్థుల అవసరం ఏంటి. ఈరోజు మనం ట్రైసైకిల్ ఇచ్చినటువంటి పిట్టా శ్రీనివాస్ అనే అబ్బాయి వైజాగ్ నుంచి నన్ను ట్రైసైకిల్ కావాలని అడగడంతో ఈ రోజు అబ్బాయి వైజాగ్ నుంచి వచ్చాడు, అబ్బాయి ట్రైసైకిల్ ఇచ్చాం. కేంద్రం అవసరం నిమిత్తం వచ్చిన అప్పుడే సేవలు చేసే సేవా కేంద్ర సంస్థని మీ అందరికీ సమీనీయంగా ఈ రోజు ఇక్కడ సర్వమత ప్రార్థనలో ఈ టెంట్ కార్యక్రమం ఏర్పాటు చేసిన సోదరుడు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అందరికీ
ఆదర్శవంతమైన సూచనలు, సలహాలు మీరందరూ పాటిస్తూ ఈ సంస్థను మరింత శ్రేయోకాంక్ష వహించాలి అంటే ఒక ఆర్యోక్తి ఉంది. అయం నిజపరోనేతి గణనాలగు చేతసాం ఉదార చరితానాంత్ వసుదైక కుటుంబకం. ఆ వసుదైక కుటుంబకం భావనను ఈ స్వర్ణాంధ్ర తన యొక్క ఆశయాల్లో ఆచరణలోనూ కూడా పెడుతోంది. ఎందుకంటే ఆశయా బద్ధతే లోకే కర్మణ బహుచింతయేత్ అంటారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మరొక్కసారిగా అందిపుచ్చుకోవడం, ఎందుకంటే ఆశయాలు వల్లించడం వేరు, దాన్ని ఆచరణలో చెప్పడం వేరు. ఎందుకంటే క్రియమానంతు కర్తవ్యం అన్నారు పెద్దలు. కాబట్టి ఆ క్రియని చెప్పాలి అంటే నా రుతే తత్ క్రియతే కింజనహ అన్నట్టుగా రాంబాబుతో పాటుగా మీరందరూ సహానుభూతిని పొందుతున్నారు. అన్నార్థులందరూ కూడా వాళ్ళ ఆనందార్ణవాలు చేస్తున్నారు. కాబట్టి మరొక్కసారి ఈ సంస్థ శతమానం భవతి అన్నట్టుగా శతవసంతాలు చేస్తూ రాజమండ్రి చరిత్రలో ఈ యొక్క అన్నం దానేతి వ్యంజనాత్ అన్నారు పెద్దలు. కాబట్టి ఈ అన్నదానానికి మించింది లేదు, సేవాధర్మానికి మించింది లేదు. మరి యొక్క ఈ యొక్క అవకాశాన్ని నాకు మరొకసారి ఇచ్చినందుకు కృతజ్ఞత ధన్యవాదాలు.
ప్రసాద్ గారు తీసే సత్యనారాయణ ఎవరున్నారండి ఇంకొక ఇద్దరు?